Hi foodies, welcome back to Shravani home cooking. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి lemon rice. ఈ లెమన్ రైస్ని ఎప్పుడు ఒక విధంగా కాకుండా ఈ ప్రాసెస్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడైనా ఈ రైస్ని ఈజీగా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ లెమన్ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని, పచ్చిశనగపప్పుని కూడా యాడ్ చేసుకున్నాను. ఒకసారి ఈ మొత్తాన్ని ఒక 30 సెకండ్స్ పాటు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా 30 సెకండ్స్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కారానికి తగ్గంత పచ్చిమిర్చిలను కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక 5 పచ్చిమిర్చిలను కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి వీటిని కూడా మొత్తాన్ని కలిపేయాలి. ఈ మిర్చిలను కూడా ఒక 30 సెకండ్స్ పాటు ఆయిల్లోనే ఫ్రై చేసుకొని కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పుని, మినపప్పుని, పల్లీలను 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొన్ని జీడిపప్పులను కూడా వేసుకొని ఈ మొత్తాన్ని ఒక 30 సెకండ్స్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఆనియన్ని సన్నగా చిన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకోవాలి. చాలా వరకు లెమన్ రైస్లో ఆనియన్ని యాడ్ చేసుకోరు, కానీ నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి యాడ్ చేసుకొని చూడండి. ఇప్పుడు ఈ ఆనియన్ని ఒక 1 మినిట్ పాటు ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పల్లి పేస్ట్ మొత్తాన్ని ఇందులోనే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా 30 సెకండ్స్ పాటు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ పసుపుని యాడ్ చేసుకొని రుచికి తగ్గంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 మినిట్ వరకు ఈ మొత్తాన్ని కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 మినిట్ తర్వాత ఇందులోకి నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవాలి. ఇలా నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని ఇందులోకి మిగిలిపోయిన rice ని అయినా యాడ్ చేసుకోవచ్చు, అప్పుడే ప్రిపేర్ చేసిన rice ని అయినా వేసుకోవాలి. ఇలా ఒక కప్పు వరకు rice ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ rice మొత్తాన్ని ఒక 2 మినిట్స్ పాటు కలిపేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపి సర్వ్ చేసుకోవడమే. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ lemon rice. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.